చపాతీలను పొరలు పొరలుగా చాలా సాఫ్ట్గా వచ్చే విధంగా చేసామంటే పిల్లలేంటి పెద్దవాళ్ళతో సహా చాలా ఇష్టంగా తింటారు. చపాతీ తినాలి అంటే ముసలి వాళ్ళు కానివ్వండి, చిన్నపిల్లలు లేదా పళ్ళు కొంచెం డ్యామేజ్ అయిన వాళ్ళు కొంచెం సాగుతూ ఉంటాయి, గట్టిగా ఉంటాయి కాబట్టి తినడానికి సంశయిస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళ కోసము వంటింట్లో చిన్న చిన్న చిట్కాలను యూజ్ చేసి చపాతీలను చాలా సాఫ్ట్గా చేయొచ్చు. ఊరికే అలా తుంచితే తునిగే విధంగా చపాతీలను చేయొచ్చండి, గట్టిగా కాకుండా చాలా సాఫ్ట్గా, అందులోనూ పొరలు పొరలుగా వచ్చే విధంగా. నేను ఆ వీడియో చేసి ఫుల్ వీడియో పెట్టానండి. వీడియో మీకు కింద నా ఛానల్ కింద ప్లే సింబల్ కనిపిస్తుంది కదా, అక్కడ పొరలు పొరలుగా చపాతీని ఎలా చేయాలి అనేది మీకు ఒక టైటిల్ కనిపిస్తూ ఉంటుంది. అక్కడ జస్ట్ అలా వేలుతో టచ్ చేయండి, మీరు ఫుల్ వీడియోలోకి వెళ్తారు. వీడియో మొత్తం చూసేయండి, మీకు నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి. అలా తెలియని వాళ్ళు ప్రొఫైల్ ఓపెన్ చేస్తే వీడియోస్ వస్తాయి, అందులో పోస్ట్ చేశానండి, తప్పకుండా చూడండి. Thank you.